ధర్మరాజు గారు భీష్మద్రోణులు ఇద్దరి దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు. కార్యాకార్యములకు సంబంధించిన ఆలోచనలను మీ ఇద్దరే చెప్పవలసి ఉంటుంది నాకు. అదే మూలం, అదే ప్రాణం కార్యానికంతటికి. కార్య అకార్యములు ఒకవేళ చెయ్యకూడనిది జరుగుతుంటే ఉత్తర క్షణం రే ధర్మరాజా వద్దు ఆప్చి అని చెయ్యకూడనిదైతే చెయ్యకుండా చూడండి. చెయ్యవలసినది ఏదైనా నేను చెయ్యకపోతే ఒరే ధర్మజ ఇది చెయ్యి అని చెప్పండి. మీరు తప్ప ఎవరు దానికి శాసకులు, ఆ అధికారం మీది. ఎందుకనంటే అది చెప్పడానికి శాస్త్రప్రవేశం ఉండాలి. కార్యక్రమం గురించి ఏమీ తెలియని వాడిని దానికి పెట్టి చెప్పమంటే ఏం చెప్తాడు? ఆయనకి ఏమి సంగీతం రాదు. ఆవిడ ఎలా పాడుతున్నారో మీరు చెప్పండి అంటే ఆయన ఏం చెప్తాడు? ఆయన నచ్చితే నచ్చిందంటాడు, నచ్చకపోతే నచ్చలేదంటాడు. కానీ ఆవిడ ఎన్ని గమకాలు వేశారో, ఎంత బాగా పాడారో, ఏ రాగం పాడారో ఆయనకి ఏమైనా తెలుసా? ఆయనకేం తెలియదు. ఆ శాస్త్రం తెలుసున్నవాడైతే చెప్పగలుగుతాడు. సమస్త శాస్త్ర విశారదులు ఎవరక్కడ? భీష్మద్రోణులు. ఒకడు తాతగారు, ఒకరు గురువుగారు. వాళ్ళిద్దరినీ ఆ గౌరవంలో కూర్చోపెట్టాడు. కార్యాకార్యములను మీరు నిర్ణయం చెయ్యండి. ఏది జరగాలో ఏది జరగకూడదో చెప్పడానికి పరిపూర్ణమైన అధికారము మీదే. ఎప్పుడైతే ఈ మాట చెప్పి వెళ్ళాడో ఆ కార్యం జరిగిపోతుంది. ఎందుకు జరిగిపోతుందో తెలుసా? ఈ మాట అనగానే వచ్చిన వాడు ఎందుకు వచ్చాడు? అది అలా జరుగుతుంటే చూసి సంతోషించడానికి వచ్చాడు. పరిపూర్ణంగా ప్రసన్న హృదయంతో వచ్చాడు. వచ్చినవాడు అలా కర్తవ్యాన్ని అప్పచెప్పినప్పుడు, ఇంత సర్వశాస్త్ర పారంగతుడు ఉన్నప్పుడు దాన్ని ఎంత అందంగా నడిపిస్తాడు. ఆయనతో ఆ మాట చెప్పలేదనుకోండి, జోక్యం చేసుకుంటారా పెద్దలు? జోక్యం చేసుకోరు, తమ హద్దులో తాముంటారు. అలా కాకుండా వాళ్ళు కార్యాన్ని నిర్వహించాలి అంటే మనం చెప్పాలి, నోరు విప్ప ఆ మాట మాట్లాడాలి వాళ్ళతో. అది ధర్మరాజు గారు మాట్లాడాడు. మాట్లాడి భీష్మద్రోణుల్ని కూర్చోపెట్టి నమస్కారం చేసి తాను యజ్ఞవాటమునందు ప్రవేశించాడు. యజ్ఞం అంతా చాలా అద్భుతంగా జరిగిపోయింది. ఎందుకు జరగదు? ఈ మాట చెప్పిన తర్వాత జరిగిపోయిందంటే ప్రారంభించడం ఎలాగో అర్థమైతే పూర్తవడం అదే జరిగిపోతుంది. పెద్దల యొక్క ఆశీస్సు ఉన్నప్పుడు ఎందుకు నడవదు? చక్కగా నడిచిపోయింది.
నడిచిపోయిన తరువాత ఆ సభలో నారదుడు ఉన్నాడు. చిట్ట చివరికి వచ్చేసింది ఇంకా కార్యక్రమం. ఆయన ఒక్కసారి సభంతటి వంక చూశాడు. మిగిలిన వాళ్ళు చూడ్డానికి నారదుడు చూడ్డానికి ఓ తేడా ఉండదండి. శిశుపాలుడు ఉన్నాడు సభలో, మిగిలిన రాజులు ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడు, ధర్మరాజు ఉన్నాడు, సోదరులు ఉన్నారు, భీష్మ ద్రోణాదులు ఉన్నారు, దుర్యోధనాదులు ఉన్నారు. అందరికీ ఏం కనపడుతోంది? ఇదే కనపడుతోంది. కానీ నారదుడి యొక్క దృష్టికోణం వేరు. ఆయన సభ వంక చూసినప్పుడు ఆయనకి సభ అలా కనపడదు, ఆయనకి వేరుగా కనపడుతుంది. అలా కనపడనప్పుడు నారదుడి యొక్క దృష్టికోణానికి మిగిలిన వాళ్ళ దృష్టికోణానికి తేడా ఎలా వస్తుంది? ఆయన మహాత్ముడు ఎందుకు అవుతాడు? అందుకే నారదుడు చూసినప్పుడు కొన్ని విచిత్రమైనటువంటి విషయాలు సభయందు ఆయనకి గోచరమయ్యాయి. ఏవి కనపడ్డాయంటే, అసలు ఇంత వైభవోపేతంగా రాజసూయాగం జరగడానికి కారణం ధర్మరాజు గారి యొక్క అకుంఠితమైనటువంటి ధర్మనిష్ట కదా. అంత ధర్మాన్ని ప్రతి క్షణం పాటిస్తూ ఉంటాడు కదా, అందుకు కదా ఈ భీష్మద్రోణాదులు కూడా ఇలా వశపడిపోయారు. ఇంత గొప్పగా ఈ కార్యక్రమం నడుస్తోందే, శాశ్వత ధర్మపరాయణత్వం, ఇవాళ ఉండి రేపు పోయేది కాదు, అంత ధర్మాన్ని పట్టుకుంటాడే ధర్మరాజు. అంతేకాదు, ఈ రాజసమూహం అంతా కూర్చునుంది, వీళ్ళ మధ్యలో కృష్ణ భగవానుడు కూర్చునున్నాడు. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఒక యాదవుడు, ఒక గొల్లవాడు కృష్ణుడు అని అనుకుంటున్నారు. కానీ కృష్ణుడు కేవలము ఒక యాదవుడా, కేవలము ఒక గొల్లవాడా? యజ్ఞభోక్త, యజ్ఞములందు ఇచ్చినటువంటి హవిస్సుని తినేటటువంటి వాడు, పరబ్రహ్మస్వరూపం. ఈ సమస్త లోకములను సృజించి నియమించి లయం చేయగలిగినటువంటి శక్తి ఉన్నవాడు. అటువంటి వాడు మిగిలిన వాళ్ళందరూ సామాన్యుడని అనుకుంటూ ఉండగా ఎక్కడా తన గొప్పతనాన్ని ప్రకటనం చేయకుండా అందరితో తానంతే అన్నట్టుగా కలిసిపోయి కూర్చున్నాడు. వీళ్ళ జన్మలో ఏ పరమాత్మ యొక్క కాలి గోటి కాంతి కూడా చూడలేరో ఆ పరమాత్మ వీళ్లతో కలిసి కూర్చున్నాడు. కానీ వీళ్ళు గుర్తుపట్టలేకపోతున్నారు. ఎంత విచిత్రం! ఇది నారదుని దృష్టికోణం. ఏదో అక్రూరుడు అంటాడు భాగవతంలో, శూరులు తొల్లి ఏ విభుని శోభిత పాద నక ప్రభావళించేరి భవాంధకారముల చిక్కక ఉందురు వట్టి దేవునిన్ వైరముతోడనైన గిలువన్ నను పంపి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇదే కంసుని పోలు సఖుండు కల్గునే అంటాడు. భగవంతుని యొక్క కాలికి ఉండేటటువంటి గోటి చివర ఉన్నటువంటి కాంతిని దర్శనం చేయడానికి కోట్ల జన్మలు పడుతుంది. నకధీతి సంచన్నన మజ్జన తమోగుణ అంటాడు వ్యాసుడు లలితా సహస్రంలో. అటువంటిది కృష్ణ భగవానుడు పరిపూర్ణంగా చూడ్డానికి వీలుగా అన్ని అవతారముల తేజస్సు ఏ అవతారంలోకి వెళ్ళిపోతుందో అటువంటి రాశీభూతమైన పరబ్రహ్మం. కృష్ అంటే నిరతిశయ ఆనంద స్వరూపం.
ఘనమైన ఆనందం. అటువంటి ఆనంద స్వరూపమైనటువంటి కృష్ణుడు వీళ్ళందరితో కలిసి కూర్చుని ఉన్నాడు. కలిసి కూర్చుని ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి తెలియదుగా, మా పక్కన ఉన్నవాడు భగవానుడని తెలుసుకోలేకపోతున్నారు. ఎంత అమాయకత్వం! ఈ సభని చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంది. ఇంతేనా, ఈ సభయే తర్వాత కురుక్షేత్ర యుద్ధానికి కారణమవుతుంది. కురుక్షేత్ర యుద్ధానికి కావలసిన బీజం ఇక్కడ పడుతుంది, అది చెట్టు అవుతుంది, పెద్ద పళ్ళు పండుతాయి. ఆ తర్వాత అధర్మాత్ములందరూ మడిసిపోతారు. అలా మడిసిపోయేటట్టుగా చెయ్యడం కోసమే బ్రహ్మాది దేవతలు ప్రార్థన చేస్తే శ్రీకృష్ణుడిగా అవతరించినటువంటి పరమాత్మ ఆయనకి సహాయం చెయ్యడం కోసం దేవతల యొక్క అంశాలలో ఇక్కడ ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ దేవతాంశలలో వచ్చినవారు. బృహస్పతి అంశలో వచ్చినవాడు, లేదా శుక్రాచార్యుల వారి అంశలో వచ్చినవాడు ద్రోణాచార్యుల వారు, వసువుల అంశలో వచ్చినవాడు భీష్మాచార్యుల వారు. అలా ఎందరో ఆయా అంశాలలో వచ్చిన వారు ఉన్నారు. కానీ ఎవ్వరికైనా ఈ సభలో తెలుసా వాళ్ళ ఆయా అంశాలలో వచ్చిన వాళ్ళని? దేవతాంశాలు, రాక్షసాంశాలు, దానవాంశాలు ఇవన్నీ సభలో ఉన్నాయి. వాళ్ళెవరికి తెలియదు. తెలియక వీడు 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 అని ఆ పేర్లతో మమేకం అవుతున్నారంతే. ఎంత విచిత్రం ఈ సభ. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇంత గొప్పవాడై సమస్తము తెలిసున్నవాడై కాసేపటికి ఏం జరుగుతుందో తెలిసి ఉండి ఏమీ తెలియని వాళ్ళ నవ్వుతూ కూర్చున్నాడు కృష్ణుడు. బహుశా ఈ అవతారంలో ఇంత కిందకొచ్చేసినంతగా ఈ అవతారానికి ఇంత వైభవం ఉండి, ఎందుకని అంటే శ్రీకృష్ణావతారం అవతారాలన్నిటిలో పరిపూర్ణావతారం అని పిలుస్తారు. మళ్ళీ ఇంకొక మాట చెప్తున్నా, పరిపూర్ణావతారము అన్న మాటకు అర్థం ఏంటంటే ఆ అవతారం మిగిలిన అవతారముల యొక్క తేజస్సునంతటినీ తనలోకి లాక్కుంటుంది. ఒక్క కృష్ణాలయంలోకి వెళ్ళి నమస్కారం చేశారనుకోండి, విష్ణు భగవానుడి యొక్క సమస్త అవతారముల యొక్క దేవాలయములను దర్శనం చేసినట్టే. అది పరిపూర్ణ అవతారం. అందుకే అటువంటి పరిపూర్ణావతారం కృష్ణావతారం. కాబట్టి అవతారములన్నిటిలోకి అది గొప్పది. అంత గొప్పదైన అవతారం ఎక్కడొచ్చింది? అందరికన్నా చాలా అట్టడుగున పడిపోయిన చోట వచ్చింది.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.